దేవుని వలన ఒక మిరాకల్గా మారిపోబోతున్నావు. దేవుడు నిన్ను ఒక మిరాకల్గా చేయబోతున్నాడు, ఒక మహత్కార్యంగా చేయబోతున్నాడు. ఇది మామూలు విషయం కాదు. మనము ఎవరితో ఉన్నాము అంటే దేవునితో ఉన్నాం. దేవుడు మన జీవితంలో పని చేయడానికి మనం అవకాశం ఇస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు నీ పిల్లల్ని ఎలా చేస్తాడు? యెహోవా వలని సూచనలుగాను ఏండి, నేను యెహోవా నాకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వాళ్ళని సూచనలుగా మహత్కార్యాలుగా ఇశ్రాయేలుల మధ్య ఉన్నాం. ఈ యొక్క ఇండియాలో భారతదేశ ప్రజల మధ్య యెహోవా మహత్కార్యాలుగా మీరు మారుదురుగాక. మీ పిల్లలు సూచనలుగా మారిపోదురుగాక. ఎవరి పాపండి ఏమా? ఈరోజు క్రికెట్ ప్రపంచంలో జమీమా పేరు మారి మ్రోగిపోతుంది. జమీమా రోడ్రిగ్స్, ఆ బిడ్డ పేరు ఇంతకుముందు ఎవరికి తెలియదు.